రైట్, అల్లు అర్జున్ కు సంబంధించి breaking news చూస్తున్నాం. మరి కాసేపట్లో నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ వెళ్ళబోతున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసుకు సంబంధించి ఈరోజు నాంపల్లి కోర్టుకు అల్లు అర్జున్ మరి కాసేపట్లో చేరుకోబోతున్నారు. అయితే అందరికీ తెలిసిన విషయమే, మొన్న అల్లు అర్జున్ చిక్కట్పల్లి పిఎస్కెళ్ళి విచారణకు హాజరయ్యారు. పొద్దున 11ంటికి విచారణకి హాజరు కావాలని పోలీస్ అధికారులు చెప్పారు. అయితే చెప్పిన టైంకే అల్లు అర్జున్ అక్కడ చేరుకోవడంతో 12ంటికి విచారణ మొదలైంది. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో రేవతి చనిపోయిన ఘటన గురించి పోలీస్ అధికారులు, చిక్కట్పల్లి పోలీస్ అధికారులు హీరో అల్లు అర్జున్ని విచారించడం జరిగింది. అయితే 2 దఫాలు విచారణకు హాజరైన హీరో అల్లు అర్జున్ ఈ రోజు సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసుకు సంబంధించి నాంపల్లి హైకోర్టుకు మరి కాసేపట్లో వెళ్లనున్నారు. రైట్, హీరో అల్లు అర్జున్ మరి కాసేపట్లో నాంపల్లి కోర్టుకు చేరుకోబోతున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసుకు సంబంధించి హీరో అల్లు అర్జున్ ఇప్పటికే 2 దఫాలుగా విచారణకు హాజరైనట్లుగా తెలిసింది. అయితే ఈ రోజు అదే కేసుకు సంబంధించి నాంపల్లి హైకోర్టుకు చేరబోతున్నారు అల్లు అర్జున్. డిసెంబర్ 13న రిమాండ్ విధించిన నాంపల్లి కోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసిన విషయం కూడా మనకు తెలిసిందే. అయితే సంధ్యా థియేటర్ తొక్కిసలాట కేసుకు సంబంధించి రేవతి చనిపోయిన కేసుకు సంబంధించి హీరో అల్లు అర్జున్ ఇప్పటికే 2 దఫాలుగా చిక్కట్పల్లి పిఎస్కు వెళ్లి విచారణకు హాజరయ్యారు. ఆయన తరఫున లీగల్ టీం కూడా అన్ని విధాలుగా అన్ని సాక్ష్యాలతో సహా అన్ని వాస్తవాలను పిఎస్ పోలీస్ స్టేషన్లో పోలీస్ అధికారులకు వివరించడం జరిగింది. 2 సార్లు hero Allu Arjun press meet పెట్టి వివరించడం కూడా జరిగింది. సో మొత్తానికి ఈరోజు నాంపల్లి హైకోర్టుకి చేరబోతున్నారు హీరో అల్లు అర్జున్. సో చూడాలి మరి హైకోర్టు ఎలాంటి తీర్పు ఇవ్వబోతుందనేది. ఈ తీర్పు మీద మొత్తం రాష్ట్రం ఉత్కంఠంగా వేచి చూస్తుందనేది మాత్రం చెప్పుకోవచ్చు.
రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారం మా కరెస్పాండెంట్ రత్నకుమార్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, నాంపల్లి హైకోర్టుకు ఈ రోజు హీరో అల్లు అర్జున్ వెళ్తున్నట్లుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం ఏ విధంగా ఉంది?
నుంచి ఇప్పటికే అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది. ఆయన కేసు నమోదైన తర్వాత చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కు వెళ్లి విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత ఆయనకు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించడంతో జ్యుడిషియల్ రిమాండ్ చేయబోతున్నటువంటి పరిస్థితుల్లోనే ఆయన చంచల్గూడ జైలుకు వెళ్లిన కొద్దిసేపటికే ఆయనకు హైకోర్టులో బెయిల్ అనేది మంజూరైంది. మధ్యంతర బెయిల్ మీద ఆయన ఇప్పుడు బయటకు రిలీజ్ అయ్యారు. వెంటనే మరునాడే ఆయన బయటకు వచ్చారు. అయితే ఇక నేటితో 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ పూర్తయినటువంటి నేపథ్యంలోనే ఆయన ప్రజెంట్ మధ్యంతర బెయిల్ మీద ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి ఆయన నేడు వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాల్సి ఉంది. అందులో భాగంగానే మరికొద్ది సేపట్లోనే హీరో అల్లు అర్జున్ అతని న్యాయవాదులతో కలిసి నాంపల్లి కోర్టుకు హాజరు కాబోతున్నట్లు కూడా మనకు సమాచారం అందుతోంది. నేడు నాంపల్లి కోర్టుకు హాజరై హైకోర్టు బెయిల్ మంజూరు చేసినట్లు అల్లు అర్జున్ తెలిపే అవకాశాలు కనిపిస్తున్నాయి. అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు కూడా కోర్టుకు హాజరై ఆ రోజున వచ్చినటువంటి బెయిల్ కు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా కోర్టు ముందు మెన్షన్ చేస్తారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఒకవైపున బెయిల్ వచ్చిన తర్వాత హీరో అల్లు అర్జున్ ఆ తర్వాత ఎప్పుడైతే చిక్కడపల్లి పోలీసులు విచారణకు పిలవడం జరిగిందో, విచారణకు పిలిచినటువంటి సందర్భంలో ఆయన విచారణకు హాజరయ్యారు. ఆ తర్వాత వీటన్నిటికి సంబంధించిన జరిగినటువంటి ఇన్సిడెంట్స్ కు సంబంధించి అన్ని విషయాలను కూడా ఇటు మీడియా వేదికగా కూడా అన్ని పరిస్థితులను కూడా తెలిసినటువంటి పరిస్థితుల్లోనే ఇప్పుడు కోర్టుకు హాజరు అంటే 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ అనేది ముగిసింది కాబట్టి 14 రోజుల సమయం ముగిసిన తర్వాత ఇప్పుడు వారానికి ఒకసారి వచ్చి వ్యక్తిగతంగా హాజరు కావాలని కోర్టు తెలియజేసినటువంటి పరిస్థితుల్లోనే, ఎందుకంటే అది మధ్యంతర బెయిల్ కాబట్టి ఖచ్చితంగా రెగ్యులర్ బెయిల్ అనేది వచ్చేంత వరకు కూడా విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. అందులో భాగంగానే మరి కొద్దిసేపట్లో నాంపల్లి కోర్టుకు రాబోతున్నారని సమాచారం అవుతుంది. మరి కోర్టుకు ఆయన హాజరవుతారా, లేకపోతే ఆ న్యాయవాదులు అప్పీర్ అవుతారా, లేదంటే న్యాయవాదులతో కలిసి హీరో అల్లు అర్జున్ కోర్టుకు వస్తారనేది ప్రస్తుతానికి సస్పెన్స్ గా మారింది. మరికొద్ది సేపట్లోనే అంటే 11 గంటలకు హాజరు కావాల్సి ఉన్నటువంటి నేపథ్యంలోనే హీరో అల్లు అర్జున్ తన న్యాయవాదులతో వస్తాడా, లేదంటే ఆ సమయం కోరుతూ న్యాయవాదులను పంపిస్తాడా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది.
Right, thanks for the updates Ratnakumar. సినీ నటుడు అల్లు అర్జున్ మరికాసేపట్లో నాంపల్లి కోర్టుకు వెళ్లనున్నారు. సంధ్య థియేటర్ ఘటనలో బన్నీ కోర్టుకు హాజరు కానున్నారు. గతంలో అల్లు అర్జున్ కు 14 రోజుల జ్యుడిషియల్ రిమాండ్ విధించగా ఇవాల్టితో రిమాండ్ గడువు ముగియనుంది. మరోవైపు ఇదే కేసులో అల్లు అర్జున్ కు హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇచ్చింది. దీంతో అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు హైకోర్టు బెయిల్ మంజూరు చేసినట్లు నాంపల్లి కోర్టుకు తెలపనున్నారని తెలుస్తోంది.